Husnabad ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా క్రీడా దినోత్సవంలో కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జాతీయ స్థాయిలో రాణించిన క్రీడా విద్యార్థులను సన్మానించారు. పాఠశాలల విద్యార్థులతో కలిసి కబడ్డీ, వాలీబాల్ ఆడారు. విద్యార్థినీలకు యోగాపై ఆసనాలు వేసి ఏకాగ్రతను ఉండాలని తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని కోరారు. విద్యార్థులు వచ్చే సంవత్సరం కల్లా స్పోర్ట్స్ స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాలని, నియోజకవర్గం నుండి విద్యార్థులు రాష్ట్ర స్థాయి ఆటల్లో సెలెక్ట్ అయి ఆటలాడితే ఒక్కొక్కరికి 50,000 రూపాయలు ఇస్తానన్నారు. అలాగే జాతీయ స్థాయిలో ఎలిజిబుల్ అయి ఆటలు ఆడితే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇస్తానన్నారు. నియోజకవర్గం రుణాన్ని తీర్చుకోవాలంటే రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో క్రీడల్లో రాణించాలని తెలిపారు. హుస్నాబాద్ ప్రాంత గర్వపడాలంటే ఏదో ఒక రంగంలో నైపుణ్యం సాధించాలని విద్యార్థులకు సూచించారు. నియోజకవర్గంలో వ్యాయామ ఉపాధ్యాయుల ఖాళీలు ఎక్కడ ఉన్నా వాటిని పూర్తి చేయాలని, పోటీ పరీక్షల్లో మంచి ప్రతిభ సాధించాలన్నారు.
మారథాన్ ఇక్కట్లాగా ఒక పూట కాదు. ధ్యాన్ చంద్ గారి 119వ జయంతిని జరుపుకుంటూ ఒక స్ఫూర్తిని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉదయాన్నే కరీంనగర్లో ఉన్నటువంటి స్పోర్ట్స్ స్కూల్లో క్రీడా దినోత్సవాన్ని జరుపుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హకీంపేట స్కూల్తో పాటుగా, స్పోర్ట్స్ స్కూల్తో పాటుగా పులివెందులకు ఒకటి, కరీంనగర్కు ఒకటి, రెండు రీజనల్ స్పోర్ట్స్ స్కూల్స్ ఇచ్చినారు. ఈరోజు ఆ శాంక్షన్ స్ట్రెంత్ 240, కానీ 199 మంది ఉన్నారు. మరి 7వ తరగతిలో 17 మంది ఉన్నారు. ఎవరైనా క్రీడలలో, అది జిమ్నాస్టిక్స్ కావచ్చు, యోగా కావచ్చు, మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల స్విమ్మింగ్తో పాటుగా అన్ని రకాల క్రీడల్లో 5వ తరగతి నుంచి అడ్మిషన్లు ఉంటాయి. నెక్స్ట్ టైం కరీంనగర్ స్పోర్ట్స్ స్కూల్లో హుస్నాబాద్ ప్రాంతం నుంచి విద్యార్థిని విద్యార్థులు ఉండాలన్న యొక్క కోరిక. నుంచి రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొంటే, పాల్గొన్న అన్ని రకాల క్రీడలు, దాదాపు 37 క్రీడలు ఉంటాయని చెప్పినాడు. ఏ స్పోర్ట్స్ అయినా స్టేట్ లెవెల్లో హుస్నాబాద్ నుంచి పార్టిసిపేట్ అయితే వాళ్ళకు 50,000 రూపాయల వ్యక్తిగత బహుమతిని, ఎంతమంది, 10 మంది ఉంటే 10 మందికి 50,000 రూపాయల బహుమతిని ఇస్తాం.
బహుమతి 50,000, లక్షన, 10 రూపాయల కాదు, అదొక ప్రోత్సాహకం, అదొక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. నేను డబ్బుతోటి మిమ్మల్ని ఆ క్రీడల పట్ల ఆకర్షితులు చేసే ప్రయత్నం చేస్తలే. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కావచ్చు, మీరు పుట్టిన ఊరు కావచ్చు, ఈ ప్రాంతం కావచ్చు, గర్వించాలంటే మీరు ఏదో ఒక రంగంలో నైపుణ్యాన్ని పాటించాలి. ఆ రంగంలో మీరు తప్పకుండా గమ్యాన్ని చేరాలి. అందుకు తరఫీదు, శిక్షణ అవసరం. నేను ప్రత్యేకించి పీఈటీలను ఎవరైతే వ్యాయామ క్రీడా ఉపాధ్యాయులు ఉన్నారో వారందరికీ సంబంధించి నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే రిక్రూట్మెంట్ ఉందో వాటన్నిటికి సంబంధించి ఖాళీలు ఉంటే వాటి వివరాలు కూడా ఇవ్వండి. తప్పకుండా ఎక్కడ కూడా హుస్నాబాద్కు సంబంధించి వ్యాయామ క్రీడా ఉపాధ్యాయుల ఖాళీ లేకుండా చూసి మీ అందరికీ సరైన శిక్షణ ఇప్పించే విధంగా ఏర్పాట్లు చేస్తాం. ప్రభుత్వం ఇన్ని చేస్తుంది, ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వృధా పోకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయిలో ఎవరు పాల్గొన్నా, ఏ క్రీడలో పాల్గొన్నా 50,000 రూపాయల బహుమతి ఇవ్వబడుతుంది. సార్, నేను నేషనల్ పోతే ఎట్లా, నేషనల్ లెవెల్ ఆడితే ఎట్లా అంటా ఉన్నాడు. నా దగ్గర పైసలు లేకపోతే మున్సిపల్ చైర్మన్ శివన్ననో, లింగన్ననో, మంజులారెడ్డి గారినో, వైస్ చైర్మన్ అనితా శ్రీనివాసరెడ్డి గారినో, పూదరి మన చిత్తారి పద్మ రవీందర్ గారి దగ్గర ఎవరి దగ్గర అడుగుతాం. నేషనల్ లెవెల్ అక్కడ వెంకట్, నీ పేరు కూడా చెప్పింది మీ మిస్సెస్. మున్సిపల్ చైర్మన్ రజిత వెంకట్ గారు, అక్కడ కూడా నేషనల్ ఆడిన వాళ్ళందరికీ గవర్నమెంట్ స్కూల్ నుంచి 1,00,000 రూపాయల బహుమతి ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ఈ ఉద్దేశం, నా ఆకాంక్ష ఏంటంటే, నా ప్రాంతం నుంచి నిన్న నేను చూసిన గ్రూప్ 1 పాస్ అయి సింగరేణి కాలనీ ద్వారా రాజీవ్ గాంధీ పేరు మీద వాళ్ళందరూ కూడా విద్య ప్రోత్సాహకంగా ఇచ్చే 1,00,000 రూపాయల కొరకు వస్తే హుస్నాబాద్ ప్రాంతం నుంచి వచ్చిండ్రు. ముగ్గురు నలుగురు ఉండి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుంటప్పుడు కూడా, సార్ మా ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన కూడా పిలువమని చెప్తే అగో హుస్నాబాద్ గౌరవాన్ని అట్లా పెంపొందించే విధంగా ప్రయత్నం జరగాలి. అందుకే ఎక్కడికైనా హుస్నాబాద్ నుంచి క్రీడలు, ఆటలలో కూడా మనం నెంబర్ 1 ఉండాలి. ఇద్దరిని హుస్నాబాద్ గౌరవాన్ని, మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల్ని, మీకు జన్మనిచ్చిన ఊరును పేరు వచ్చే విధంగా రాబోయే కాలంలో క్రీడా రంగంలో కూడా మీ అందరికి ఇంకొక శుభవార్త, త్వరలో మంచి బ్యూటిఫుల్ స్విమ్మింగ్ పూల్ ను కూడా ఆ స్టేడియంలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. వీలైనంత తొందరలో అందరూ కూడా ఈత నేర్చుకొని స్విమ్మింగ్ కాంపిటీషన్ పోయే విధంగా కూడా స్విమ్మింగ్ కోచ్ను పెట్టి అందరూ ఈత నేర్చుకునేటువంటి ఒక మంచి స్విమ్మింగ్ పూల్ కూడా తేబోతున్నాం అనే మాట మనం చేస్తూ.